నమస్తే సదా వత్సలే మాతృభూమే. ఈ ప్రార్థనకి భారతదేశ చరిత్రలో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ ప్రార్థన వింటే అధికార బీజేపీ నాయకులు వెంటనే లేచి నమస్కారం చేస్తారు. అదే కాంగ్రెస్ నాయకులైతే అగ్గి మీద గుగ్గిలంలా కోపంతో ఎగిరిపడతారు. ప్రపంచంలోనే అతిపెద్దమైన రెండు ప్రజాస్వామ్య పార్టీలని రెండుగా విడదీస్తున్న ఈ ప్రార్థన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ది. బుధవారం అక్టోబర్ 1వ తేదీతో 100 ఏళ్లు పూర్తి చేసుకున్న ఈ సంఘం చుట్టూ ఎన్నో కాంట్రవర్సీలు. ఈ సంఘాన్ని కొంతమంది హిందూ సమాజోద్ధరణకి పునాది లాంటిదని చెబితే, ఇంకొంతమంది దేశ నాశనానికి, మత విద్వేషాలకి కారణమని, అసలు ఇదేదో టెర్రరిస్ట్ సంస్థని అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు ఇలా? అసలు RSS అంటే ఏంటి? ఎలా పుట్టింది? ఈ 100 ఏళ్లలో RSS ఏం చేసింది? ఎలాంటి కాంట్రవర్సీలో చిక్కుకుంది? అన్నిటికంటే ముఖ్యంగా అసలు అధికార బీజేపీ ఆర్ఎస్ఎస్లో నుంచి ఎలా పుట్టింది? Hi and welcome to India Matters. Rashtriya Swayam Sevak Sangh స్థాపించడమే బ్రిటిష్ పాలనా కాలంలో ఒక విప్లవం. 1925 సెప్టెంబర్ 27న డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ నాగ్పూర్లో ఈ RSS సంస్థని స్థాపించారు. ఆ టైంలో దేశంలో జరుగుతున్న రాజకీయ, సామాజిక పరిణామాల నేపథ్యంలో హిందూ సమాజాన్ని ఏకం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ సంస్థని ప్రారంభించారు. అందుకే RSS కోర్ ఐడియాలజీ కూడా హిందుత్వం చుట్టూనే అల్లుకొని ఉంటుంది. అయితే హిందుత్వాన్ని ఓ మతంలా కాకుండా ఓ వే ఆఫ్ లైఫ్లా, ఒక కల్చరల్ ఐడెంటిటీలా చూస్తుంది RSS. అందుకే భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా భావిస్తూ ఈ హిందూ రాష్ట్రంలోని హిందూ సంస్కృతిని, సంప్రదాయాలని, విలువలని కాపాడడమే RSS తన ముఖ్య ఉద్దేశంగా చూస్తుంది. దానికోసం ఎంత దూరం వెళ్ళడానికైనా వెనకాడదు. అదే RSS పై కొంతమందికి ప్రేమ కలిగించింది, ఇంకొంతమందికి ద్వేషం రగిలించింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు సంఘ్ కార్యకర్తలు, వాలంటీర్లు మొత్తం దేశంలో అనేక చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇది RSS స్థాపన తర్వాత సంఘ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అతిపెద్ద సామాజిక సేవా కార్యక్రమం. దీని తర్వాతే సంఘ్ని అభిమానించే వాళ్ళ సంఖ్య దేశంలో పెరిగింది. అలాగే ద్వేషించే వాళ్ళ సంఖ్య కూడా. సంఘ్ కేవలం హిందువులకి మాత్రమే సేవ చేసిందని, ముస్లింలని పట్టించుకోలేదని సంఘ్ని ద్వేషించే వాళ్ళంటే, మత ప్రాతిపదికన విడిపోయిన దేశంలో పాకిస్తాన్ నుంచి ప్రాణాల కోసం పారిపోయి వచ్చిన హిందువులకి RSS హెల్ప్ చేసిందని సమర్థించే వాళ్ళు చెప్తారు. సో ఈ వివాదానికి ముగింపు డౌటే. ఇదే కాకుండా స్వాతంత్ర పోరాటంలో కూడా RSS పాత్ర చాలా కాంట్రవర్షియల్గా ఉంది. RSS ఎప్పుడు స్వరాజ్యం కోసం పోరాడడం కంటే ముందుగా హిందూ సమాజాన్ని బలోపేతం చేయడంపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టిందనే ఆరోపణలు ఉన్నాయి. క్విట్ ఇండియా లాంటి స్వతంత్ర ఉద్యమాలలో కూడా సంఘం డైరెక్ట్గా పాల్గొనలేదని చాలామంది అంటుంటారు. అండ్ ఈ విషయాన్ని సంఘ కార్యకర్తలు కూడా ఒప్పుకుంటారు. అయితే RSS నాయకులు ఇండివిజువల్ లెవెల్లో ఉద్యమంలో పాల్గొనేందుకు వ్యతిరేకం కాదు.
ఉదాహరణకి గోల్వాల్కర్ లాంటి నాయకులు RSS కార్యకర్తగా ఉంటూనే, అంటే RSS కార్యకర్తగా పనిచేస్తూనే స్వాతంత్ర పోరాటాన్ని కమ్యూనల్ పాలిటిక్స్ నుంచి దూరం చేయడానికి ఎంతో కృషి చేశారు. కానీ ఇదంతా గాంధీజీ హత్యతో ఒక్కసారిగా మారిపోయింది. మహాత్మా గాంధీని హత్య చేసిన నాథూరాం గాడ్సేకి సంఘ్తో సంబంధాలున్నాయనే ఆరోపణలతో అప్పట్లో RSS పై బ్యాన్ కూడా విధించింది గవర్నమెంట్. అయితే ఆర్ఎస్ఎస్కి గాడ్సేకి సంబంధం లేదని కోర్టులో తేలడంతో కొన్నాళ్ళకి బ్యాన్ ఎత్తేసింది. కానీ ఇప్పటికీ RSS సూచనలతోనే గాడ్సే గాంధీజీని చంపాడని నమ్మేవాళ్ళున్నారు. ఆ రకంగా RSS పై మొదటి మచ్చ పడింది. ఈ ఘటన తర్వాత RSS పాలిటిక్స్ నుంచి పూర్తిగా సైడ్ అయిపోయింది. అయితే 1992లో మళ్లీ RSS పేరు దేశవ్యాప్తంగా వినిపించింది. దానికి కారణం బాబ్రీ మసీదు కూల్చివేత. ఈ మధ్యనే సుప్రీంకోర్టు తీర్పుతో అయోధ్య రామజన్మభూమిలో కట్టిన బాలరాముడి ఆలయం ఉన్న చోట ఒకప్పుడు బాబరీ మసీదు ఉండేది. దీన్ని బాబర్ కట్టించాడని ముస్లింలు నమ్ముతారు. అయితే ఈ మసీదును విశ్వ హిందూ పరిషత్తో కలిసి RSS నాయకులు 1992లో కూల్చేశారు. ఆనాటి RSS నాయకులు లాల్ కిషన్ అడ్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి లాంటి నాయకులు దేశవ్యాప్తంగా ఉన్న RSS కార్యకర్తలకి పిలుపునిచ్చి మరి యూపీకి రప్పించి ఈ మసీదును కూల్చేయించారు. ఈ ఘటనతో RSS దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇక దీని తర్వాత 2002 గోద్రా ఘటన RSS చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఇప్పటికీ మాయన మచ్చగా మిగిలిపోయింది. గుజరాత్లోని గోద్రా ప్రాంతంలో రైలు తగలబడి సంఘ సభ్యులు కొంతమంది చనిపోవడంతో గోద్రా ప్రాంతంలో మత ఘర్షణలు చెలరేగాయి. ఈ ఘర్షణల్లో దాదాపు 2000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. గోద్రా అట్టుడికిపోయింది. ఇక చివరిగా 2006, 2008 మాలేగావ్ బాంబు పేలుళ్ల ఘటన. ఈ ఘటన ఎంతో మంది దృష్టిలో ఆర్ఎస్ఎస్ని ఒక పెద్ద విలన్లా మార్చింది. 2006లో మాలేగావ్లోని ఒక మసీదులో బాంబు పేలడంతో నమాజ్ చేసుకుంటున్న 45 మంది అక్కడికక్కడే చనిపోయారు. 100 మందికి పైగా గాయాల పాలయ్యారు. ఆ తర్వాత రెండేళ్లకి 2008లో అదే ప్రాంతంలోని ఇంకో మసీదులో బాంబు బ్లాస్ట్ జరగడంతో 6 చనిపోయారు, 100 మంది గాయపడ్డారు. ఈ బాంబు పేలుళ్ల వెనక మొదట అదే వర్గానికి చెందిన స్టూడెంట్ ఎక్స్ట్రీమిస్ట్ గ్రూపులున్నాయని లోకల్ ఇన్వెస్టిగేషన్లో తేలిన ఆ తర్వాత దీని వెనక RSS హస్తం ఉండి ఉండొచ్చని తేల్చిన NIA Sadhvi Pragya Singh Thakur, lieutenant colonel Purohit వీళ్లతో సహా 7గురిని అరెస్ట్ చేసింది. అయితే ఆ తర్వాత సాక్ష్యాలు లేకపోవడంతో కోర్టు వీళ్ళని విడుదల చేసింది. కానీ ఇప్పటికీ ఈ కేసులో అసలు నిందితులు ఎవరో తెలియదు. కానీ మచ్చ మాత్రం RSS మీదే పడింది. ఇది మాత్రమే కాకుండా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా భారత త్రివర్ణ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించకపోవడం కూడా RSS పై నెగిటివిటీ వచ్చేలా చేసింది.
ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్న ఆర్ఎస్ఎస్ని అభిమానించే వాళ్ళు కూడా కోట్లలో ఉన్నారు. అందుకే సంఘ్ నెమ్మదిగా తన నెట్వర్క్ పెంచుకుంటూ పోతుంది. ఇప్పటికీ దేశవ్యాప్తంగా RSS మీటింగ్స్ జరిగితే వేల సంఖ్యలో, వందల సంఖ్యలో సభ్యులు హాజరవుతారు. అంతేకాకుండా ప్రజల ఆరోగ్యం, గిరిజన సంక్షేమం ఇలాంటి రంగాల్లో పనిచేయడానికి కూడా ఎన్నో అనుబంధ సంస్థలని స్థాపించింది RSS. ఈ అనుబంధ సంస్థలన్నింటినీ కలిపి సంఘ్ పరివార్ అంటారు. ఇదే తరహాలో RSS నుంచి పుట్టిన ఒక విభాగమే ప్రస్తుతం దేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా. బీజేపీ RSS రిలేషన్ చాలా బలమైంది. 1951లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అనే సంఘ నాయకుడు RSS రాజకీయ విభాగంగా భారతీయ జనసంఘ అనే పార్టీని స్థాపించారు. అయితే 1977లో ఎమర్జెన్సీ టైంలో కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి విలీనమై జనతా పార్టీని ఏర్పాటు చేశాయి. అందులో భారతీయ జనసంఘ్ కూడా విలీనమైంది. కానీ మూడేళ్లకే నాయకుల విభేదాలు రావడంతో జనసంఘ నేతలు బయటికి వచ్చి భారతీయ జనతా పార్టీని 1980లో స్థాపించారు. మొదట్లో ఈ పార్టీలో ఉండే టాప్ లీడర్ నుంచి అట్టడుగు కార్యకర్త వరకు అందరూ RSS కార్యకర్తలే ఉండేవాళ్ళు. ఈ మధ్య పరిస్థితుల్లో కొద్దిగా మార్పు వచ్చింది. అయితే మన ప్రధాని Modi తో పాటు కేంద్ర మంత్రులు అనేక మంది RSS కార్యకర్తలే కావడం చూస్తే బీజేపీపై RSS ఇంపాక్ట్ ఎంతలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇది మాత్రమే కాదు, బీజేపీ ఎన్నికల స్ట్రాటజీలను కూడా RSS వెనక నుంచి సూచిస్తుందని, ఎన్నికల ప్రచారాల్లో కూడా బీజేపీకి భారీ క్యాంపెయినింగ్ చేసి పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషిస్తుందనేది అందరికీ తెలిసిన నిజం. ఇదే ఆర్ఎస్ఎస్ని కాంగ్రెస్ వ్యతిరేకించడానికి కూడా కారణం. ఒక పక్క RSS కారణంగా అధికారం దూరం అవుతుండడంతో పాటు ఇంకో పక్క RSS హిందుత్వ ఐడియాలజీకి కాంగ్రెస్ ఏమాత్రం నచ్చదు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మైనారిటీల అభ్యున్నతి కోసం పనిచేస్తూ భారతదేశాన్ని సెక్యులరిస్ట్ దేశంగా మార్చాలనుకుంటుంది. దానికి RSS అడ్డుపడుతుంది. అందుకే ఆర్ఎస్ఎస్ని మతతత్వ సంస్థగా ప్రకటిస్తూ దేశ ఐక్యతకి ముప్పుగా చెబుతుంది కాంగ్రెస్. కానీ బీజేపీ అధికారంలో ఉండడం వల్ల RSS కార్యకలాపాల్లో ఎలాంటి అడ్డంకులు కొనసాగడం లేదు. అయితే ఈ మధ్య బీజేపీ RSS మధ్య కొద్దిగా విభేదాలు వచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రధాని Modi పై, అధికారంలో ఉన్న నేతలపై స్వయంగా RSS చీఫ్ మోహన్ భగవత్ కొన్నిసార్లు బహిరంగంగానే విమర్శలు చేశారు. ఈ విమర్శలతో బీజేపీ RSS మధ్య దూరం పెరుగుతోందనే మాట వినిపిస్తుంది. అయితే ఎన్ని విభేదాలు వచ్చినా ఐడియాలజీ, లక్ష్యం ఒకటే కావడంతో బీజేపీ గెలుపు కోసం RSS ఇప్పటికీ గ్రౌండ్లో పనిచేస్తూనే ఉంటుంది. రీసెంట్గా జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలే దానికి ఉదాహరణ. అంతకుముందు కొద్ది నెలల క్రితం లోక్సభ ఎన్నికల్లో దారుణంగా ఓడిన బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని మెజారిటీతో గెలిచింది. దీనికి RSS గ్రౌండ్ వర్కే కారణమని కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ఈ వందేళ్లలో RSS దేశ రాజకీయాలను నిర్ణయించే స్థాయికి ఎదిగిందనే మాట మాత్రం నిజం.
అందుకే గత 15 ఏళ్ల నుంచి బీజేపీ ప్రత్యర్థి పార్టీలను ఓడించుకుంటూ గెలుపు జెండా ఎగరేయగలుగుతుంది. ఇక ఈ మధ్య కాలంలో దేశ ప్రజల్లో కూడా పూర్తిగా జాతీయ భావాన్ని, హిందూ భావజాలాన్ని నింపడంలో RSS నెమ్మదిగా సక్సెస్ అవుతుంది. మరి RSS ఇలాగే కంటిన్యూ అయితే దేశంలో ఖచ్చితంగా మరో రాజకీయ సామాజిక విప్లవం రావడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. మరి మీరేమంటారు? RSS పై మీ ఒపీనియన్ ఏంటి? RSS ఈ దేశానికి అవసరం అంటారా, లేదంటే దేశాన్ని RSS నాశనం చేస్తుందంటారా? మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి. ఇక నెక్స్ట్ వీక్ ఇండియా మ్యాటర్స్లో ఇలాంటి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.